పోయిన వారం కొన్ని విషయాలు నేను చదువుతున్నప్పుడు దేవుడు నాకు చాలా బలాన్ని దయచేశాడు. ఈ వారము దేవుడు నాకు ఇచ్చిన వాక్యము చదువుతున్నప్పుడు నాకు అలాగే అనిపించింది. అది ఎప్పుడెప్పుడు నేను మీకు వడ్డిస్తానా, ఎప్పుడెప్పుడు నేను మీకు అది అందిస్తానా అని చాలా ఆనందంగా ఉన్నాను. ఎందుకంటే అది చదువుతున్నంతసేపు దేవుడు నాతో మాట్లాడుతున్నట్టు నాకు అనిపించింది. అది చదువుతున్నంతసేపు దేవుడు సూటిగా నాకు ఒక వాగ్దానం చేసినట్టు నాకు అనిపించింది. చాలాసార్లు వాగ్దానాలు, మనుషులు వాగ్దానాలు చేపిస్తున్నప్పుడు అది మనం తీసుకోలేం. మన హార్ట్కి తెలుసు ఆయన ఊరికనే చెప్తున్నాడు, లేకపోతే ఊరికనే చెప్తుంది, ఉండరు, చేయరు, మనకి తీసుకోలేం. కానీ కొన్ని కొన్ని వాగ్దానాలు చెప్పినప్పుడు మన హృదయానికి తాగుతుంది. అది నాతోనే చెప్తున్నాడు, ఒకలాంటి బలము, ఒకలాంటి ధైర్యం ఇస్తుంది. మనుషులు కొన్నిసార్లు ఇచ్చే వాగ్దానాలు మనం విన్నప్పుడు ఒక గొప్ప బలము మనకు వస్తుంది. దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం, మనకిస్తున్న వాగ్దానం, మనకు ఆల్రెడీ ఇచ్చాడు, మనం పొందుకోవాల్సిన వాగ్దానం. ఓకే, చెప్పండి, పక్కన వాళ్ళ వైపు చూసి వాళ్ళ భుజమే చేయండి. నీవు దేవుని చేతిలో ఆయుధము. You're a weapon in God's hand. ఇక్కడ ఎంతమందికి అయితే విశ్వాసం ఉందో వాళ్ళు ఏం చెప్తారు తెలుసా? నువ్వు దేవుని చేతిలో బలమైన ఆయుధం అని చెప్తారు. ఆ మాట నాకు వింటున్నప్పుడు ఎంత ధైర్యం వచ్చిందంటే, దేవుని చేతిలో నేను ఆయుధాన్ని. యిర్మీయా 51వ అధ్యాయం 20వ వచనం ఒకటి చదువుదాం. Jeremiah chapter 51 verse 20.
నీవు నాకు గండ్రగొడ్డలి వంటి వాడవు. నీవు నాకు గండ్రగొడ్డలి వంటి వాడవు, యుద్ధాయుధము వంటి వాడవు.
నీ వలన నేను
జనములను కొట్టుచున్నాను, నీ వలన రాజ్యములను విరుగగొట్టుచున్నాను.
చాలు. ఇప్పుడు చెప్పండి, నీవు దేవుని చేతిలో గొడ్డలి వంటి వాడు అని చెప్పండి, దేవుని చేతిలో యుద్ధ ఆయుధము వంటి వాడు అని చెప్పండి. ఎవరన్నా యుద్ధానికి వెళ్ళినప్పుడు తుప్పు పట్టిన కత్తులు ఎవడన్నా తీసుకెళ్తాడా? ఏం తీసుకెళ్ళటానికి ప్రయత్నిస్తాడు? చెప్పాలి, చెప్పాలి. పొద్దునయింది షార్ప్ అయిన కత్తో గొడ్డలో తీసుకెళ్ళటానికి ఇష్టపడతారు. ఎవడన్నా అసలు పొద్దునే లేనిది తుప్పు పట్టిన గొడ్డలు తీసుకెళ్తే ఎలా ఉంటది? ఇప్పుడు దేవుడు చేతిలో నిన్ను నన్ను ఆయన ఏమంటున్నాడు? నీవు నా చేతిలో. దేవుడు నన్ను ఎలా చూస్తున్నాడు అంటే ఆయన చేతిలో యుద్ధ ఆయుధము లాగా చూస్తున్నాడు. మామూలు ఆయుధము కాదు, యుద్ధ ఆయుధాన్నితో నిన్ను నన్ను పోల్చాడు. అంటే ఆయన ఒక విషయంలో ఆయన మనకు ఎలా చెప్తున్నాడంటే, ఆయన యుద్ధానికి వెళ్ళినప్పుడు నిన్ను ఆయన చేతిలో ఆయుధంగా తీసుకెళ్తున్నాడు. అది కూడా మామూలు ఆయుధము కాదు, యుద్ధ ఆయుధం. అంటే యుద్ధము కోసం ప్రత్యేకంగా సిద్ధపరిచిన ఆయుధం, యుద్ధము కోసము తయారు చేయబడిన ఆయుధం, యుద్ధానికి సరిపడా ఆయుధం. యుద్ధానికి వెళ్ళినప్పుడు ఎన్ని కోణాలుగా ఒక ఆయుధాన్ని మనం పరిశీలిస్తాం, ఎన్ని రకాలుగా మనం దాన్ని పరిశీలిస్తాం. ఈరోజు దేవుడు నిన్ను అలా పరిశీలించి ఆయన చేతిలో, దేవుని చేతిలో ఒక బలమైన యుద్ధ ఆయుధంగా నిన్ను వాడుకోవటానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. ఒక గొప్ప వాగ్దానము. ఈరోజు దేవుడు నన్ను ఎలా పిలుస్తున్నాడో తెలుసా? యుద్ధ ఆయుధంగా పిలుస్తున్నాడు. నమ్మిన వాళ్ళు ఏమేం చెప్పండి?
ఇంకా గట్టిగా చెప్పండి. ఇప్పుడు నన్ను నేను బలహీనుడిగా చూసుకోవటం నేను ఆపేసేయాలి. ఎందుకంటే దేవుని దృష్టిలో నేను ఆయన చేతిలో వాడబడటానికి సామర్థ్యము కలిగిన ఒక ఆయుధములాగా దేవుడు నన్ను చూస్తున్నాడు. నేనేమో పిరికి వానిలాగా ప్రతి సమస్యకి భయపడిపోతున్నా, ప్రతి కష్టానికి దిగులు పడిపోతున్నా, ప్రతి చిన్నదానికి ఆలోచిస్తున్నా, ఎక్కువ నేను టెన్షన్ తీసుకొని మెంటల్గా, చాలామంది అంటారు మెంటల్గా డిస్టర్బ్ అయిపోయిన బ్రదర్ అని. ఒకసారి దేవుని వైపు చూస్తే, ఆయన వాగ్దానంలోనికి చూస్తే, ఆయన వాక్యములోని చూస్తే, ఆదిలో ఏముందంట? వాక్యం ఉందంట. ఈరోజు అదే వాక్యము ఎవరై ఉన్నారు? దేవుడై ఉన్నాడు. ఆ వాక్యము దేవుడై నాకు సెలవిస్తుందంటే తెలుసా, ఇలా పరిస్థితులకి భయపడతావు అని కాదు, అనారోగ్యాన్ని చూసి భయపడతావు అని కాదు, కష్టాలు చూసి పారిపోతావు అని కాదు, నేను ఒక యుద్ధ ఆయుధంగా తయారు చేసుకున్నానని దేవుడు చెప్తున్నాడు. ఆమేన్. ఎందుకంటే వాక్యం చెప్తుంది, మనము పోరాడుతుంది ఎవరితో కాదు, శరీరాలతో కాదు. ఇప్పుడు నిన్ను నువ్వు ఒక గొడ్డలుగా తీసేసుకొని మనుషులతో పోరాటం చేయడానికి మనం ఊహించుకోకూడదు. మనము పోరాడేది అంధకార శక్తులతో. దేవుడు అంధకార శక్తులతో పోరాడటానికి దేవుడు తయారు చేసుకున్న ఆయుధం ఎవరో తెలుసా? నువ్వే. అంధకార శక్తులతో అంటే సమస్యలు నా మీదకి ఎగసి పడుతున్నప్పుడు దేవుడు నిన్ను ఒక ఆయుధంగా వాడుకోవటానికి ఇష్టపడుతున్నాడు. గమనించండి, నా దగ్గర బోల్డ్ ఆయుధాలు ఉన్నాయి అనుకోండి, ఒక షెల్ఫ్ నిండా గన్స్ కత్తులు ఉన్నాయి అనుకుందాం. ఓకే, చాలా మందికి ఎప్పుడన్నా కోపం వస్తే కిచెన్లోకి పరిగెడతారు కదా, కిచెన్లోకి పరిగెత్తి ఏం తీసుకొస్తారు? కారమా? ఎవరికన్నా కోపం వచ్చి కిచెన్లోకి పరిగెత్తినప్పుడు వాడు ఏది తీసుకొని బయటకు వస్తాడు? కత్తి పట్టుకొని బయటకు వెళ్తాడు కదా, చాకు తీసుకొని. ఆడు స్పూన్ పట్టుకొని బయటకు వెళ్తాడా? వాడికి అక్కడ బోల్డ్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, పప్పు గుత్తి ఉంటుంది, పట్ల కర్ర, అట్ల కర్ర అన్నీ ఉంటాయి. కానీ ఆడు ఏం వెతుకుతాడు? అన్నింటిలో చాకే వెతుకుతాడు. ఏం తీసుకెళ్ళి బెదిరిస్తాక ప్రయత్నిస్తాడు? చాకు పట్టుకొని బెదిరిస్తాక ప్రయత్నిస్తాడు. ఎందుకంటే వాడికి కంటికి కనిపించే ఆటలో బలమైనది, శక్తివంతమైనది వాడి కంటికి చాకే కనిపిస్తుంది. మీరు ఎప్పుడన్నా మీ ఆయన దగ్గరికి పప్పు గుత్తి తీసుకెళ్ళి కొడతా అంటారా? వింటాడా? భయపడతాడా? కనీసం నవ్వుతాడు మనల్ని చూసి. దేవుడు ఆయన యుద్ధము చేయాలనుకుంటే ఆయన భూమి మీద చూసినప్పుడు నీవు ఆయన దృష్టికి బలమైన శక్తివంతమైన ఆయుధంలాగా కనిపిస్తావంట. యోబుని దేవుడు పరిశీలించినప్పుడు, సాతానుకి దేవునికి ఒక సంభాషణ జరుగుతున్నప్పుడు దేవుడు సాతాన్తో పోరాడటానికి అడ్డం ఎవరిని పెట్టారు? అక్కడ యోబుని పెట్టాడు. చెప్పి సాతాన్తో ఛాలెంజ్ చేసాడంటే తెలుసా, నీకు ఇష్టం వచ్చినట్టు టెస్ట్ చేసుకో అంటే దేవుని దృష్టికి యోబు అలా కనిపించాడు, ఒక బలమైన ఆయుధం లాగా కనిపించాడు. ఈ ఆయుధము నన్ను ఓడిపోయేలాగా చేయదు అని దేవుడు నమ్మాడు. ఈ ఆయుధము నా మాట పడిపోయేలాగా చేయదని దేవుడు నమ్మాడు. అలాగే సాతాను వెళ్ళింది, యుద్ధము చేసింది యోబుతో, అన్ని రకాల యుద్ధము చేసింది. మానసిక ఒత్తిడి ఇచ్చింది, శారీరక ఒత్తిడి ఇచ్చింది, బలహీనతలు ఇచ్చింది, ఫ్యామిలీ పరంగా ఒత్తిడి ఇచ్చింది, పిల్లల తరపున ఒత్తిడి ఇచ్చింది, ఆస్తి పరంగా ఒత్తిడి ఇచ్చింది. అన్ని రకములుగా యోబుతో సాతాను యుద్ధము చేస్తే యోబు ఆయుధం అంతే పదునుగా దేవుని కోసం నిలబడింది.
హల్లెలూయా. ఈరోజు చాలా మంది మనము ఇగో దేవుడు అలా టెస్ట్ చేయడానికి ఇష్టపడుతున్నప్పుడు, సాతాను మనల్ని పరీక్షిస్తున్నప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు మనం అంత బలంగా నిలబడలేకపోతున్నాం. ఎందుకో తెలుసా? మన ఆయుధము బలంగా లేకపోవటం మూలన. మనం అనుకుంటాము, నేను ఇది శోధనని తట్టుకోలేకపోతున్నాను, ఈ కష్టాన్ని ఎదుర్కోలేకపోతున్నాను, ఈ ఇబ్బందిని నేను తట్టుకోలేకపోతున్నాను అని మనం అనుకుంటాం. కానీ నువ్వు గ్రహిస్తున్నావా, నీకు అలాగ అనిపిస్తుంది అంటే నీ ఆయుధము బలహీనంగా ఉంది అని అర్థం. దేవుడు యుద్ధ ఆయుధంగా తయారు చేస్తే నేను దాన్ని ఏం చేస్తున్నా తెలుసా? తుప్పట్టేలాగా చేస్తున్నా. ఒక బలమైన ఆయుధంగా దేవుడు నిన్ను ఎన్నుకుంటే, బలము లేని ఒక తుప్పు పట్టి పొదును లేని కత్తిగా గొడ్డలుగా ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం. ఎంతమంది ఉన్నారు తెలుసా? అలాగా తుప్పు పట్టి బలహీనంగా ఉన్న గొడ్డలు ఎన్ని గొడ్డలు ఉన్నాయో తెలుసా? ఇక్కడ ఇంత కష్టం వస్తే తట్టుకోలేదు. అది ఆ గొడ్డలకి జ్వరం వస్తే తట్టుకోలేదు, పిల్లలు ఏడిపిస్తే తట్టుకోలేదు, ఒక మాట అంటే తట్టుకోలేదు. ఆ గొడ్డలు ఎటువంటి కష్టాన్ని తీసుకోలేదు. ఎందుకో తెలుసా? ఆ గొడ్డలు పొదునుగా లేకపోవటం వల్ల. ఈరోజు దేవుడు ఈ మాట చెప్తున్నప్పుడు సైరస్కి చెప్తున్నాడు ఈ మాట, నేను నిన్ను ఒక యుద్ధ ఆయుధంగా నేను నిన్ను చేసుకున్నాను. బబులోను సామ్రాజ్యం నుంచి బందీలుగా ఉన్న ఇశ్రాయేలును విడిపించడం కోసము దేవుడు సైరస్ ని ఎలా పిలుస్తాడంట? వాళ్ళని విడిపించడానికి యుద్ధ ఆయుధంగా దేవుడు వాడుకోవటానికి ఇష్టపడుతున్నాడు. ఈరోజు నీ యొక్క జీవితంలో, నీ యొక్క కుటుంబంలో, నీ యొక్క వ్యక్తిగత జీవితంలో ఉన్న ప్రతి ఒక్క శత్రువుని జయించటానికి దేవుడు నిన్నే ఆయుధంగా వాడటానికి ఇష్టపడుతున్నాడు. నీ కుటుంబంలో ఎంతమంది అయితే ఇంకా బందీఖానాలో ఉన్నారు, ఎలాగైతే సైరస్ ద్వారా ఇజ్రాయేలీల బందీఖానాలో నుంచి విడిపిటకి సైరస్ ని దేవుడు ఎలాగైతే ఒక యుద్ధ ఆయుధంగా వాడుకున్నాడో, నీ కుటుంబంలో దేవుడు నిన్ను ఎన్నుకొని బందీఖానాలో ఉన్న ప్రతి ఒక్కరిని, క్యాప్టివ్లో ఉన్న ప్రతి ఒక్కరిని విడిపించడానికి దేవుడు నిన్ను యుద్ధ ఆయుధంగా వాడుకోవటానికి ఇష్టపడుతున్నాడు. మనం అంటాము, మా ఆయన ఆ పరిస్థితిలో ఉన్నాడు ప్రార్థన చేయండి, నా కొడుకు ఆ పరిస్థితిలో ఉన్నాడు ప్రార్థన చేయండి, నా కూతురు ఆ పరిస్థితిలో ఉన్నాడు ప్రార్థన చేయండి. దేవుడు అన్నాడు, నిన్ను నీ కుటుంబంలో ఒక ఆయుధంగా తయారు చేశాను. ఎందుకో తెలుసా? నీవు వాళ్ళని విడిపిస్తావని నేను నిన్ను ఆయుధంగా ఎన్నుకున్నాను అంటున్నాడు. అది నీ రెస్పాన్సిబిలిటీ. నిన్ను ఆయన ఎన్నుకొని శుద్ధీకరించి పరిశుద్ధపరిచి, నువ్వు ఏ రోజైతే దేవుని వైపు చూస్తావో, ఏ రోజైతే ఆయన నీ సొంత రక్షకుడుగా అంగీకరిస్తావో, ఆ రోజు ఆయన నిన్ను తన రక్తముతో కడిగి నిన్ను ఒక పదునైన ఆయుధంగా ఆ రోజు ఆయన నిన్ను మారుస్తాడు. చాలా మంది బాప్తిజాలు తీసుకున్నప్పుడు తీసుకున్న వారం తర్వాత చల్లబడిపోతారు. ప్రతిరోజు ఆ గొడ్డల్ని ఏం చేయాలి మనం? పొద్దున్న పెడతా ఉండాలి. మీరు ఏ రోజన్నా ఇల్లు తొడవటం మర్చిపోయారా? జ్వరం వచ్చినప్పుడు, కడుపులు నొప్పి వచ్చినప్పుడు, ఒంట్లో బాగోలేదని ఒక 2-3 రోజులు ఇల్లు తొడవటం మానేశారా? ఎంత కష్టంగా ఉన్నా ఇల్లుని ఏం చేస్తారు మీరు? క్లీన్ చేసుకుంటారు కదా.
అది మీకు ఆ టైంలో మీ బలహీనతని మీరు గుర్తు చేసుకోరు. ఎంత బలహీనంగా ఉన్నా, ఎంత ఓపిక లేకపోయినా సరే మీరు ఖచ్చితంగా ఇల్లుని శుభ్రపరచుకుంటారు. మన ఆత్మీయ జీవితం కూడా అలాగే. మీరు ఎంత బలహీనలుగా ఉన్నా, ఎంత ఇబ్బందుల్లో ఉన్నా, ఎంత సమయం లేని పరిస్థితుల్లో ఉన్నా సరే మీ యొక్క ఆయుధాన్ని ప్రతిరోజు దేవుని సన్నిధిలో మోకరించి ఏం చేయాలి? మనం పదును చేసుకుంటూ ఉండాలి. ఎందుకు తెలుసా? సాతాను ఎప్పుడు ఏ పరీక్ష నీ మీదకి ప్రయోగిస్తుందో తెలియదు. సాతాను ఎప్పుడు ఏ సమయంలో నిన్ను పట్టుకుంటుందో తెలియదు. ఏ శోధన ద్వారా నీ జీవితంలోకి వస్తుందో తెలియదు. అది ఏ సమయంలో నీ జీవితంలోకి వచ్చినా సరే నీవు దాంతో పోరాడటానికి ఏం చేయాలి? సిద్ధముగా ఉండాలి. ఆమేన్. మనం అనుకుంటాము దేవుడే నాకు బలం, దేవుడు నా ఆయుధం అనుకుంటాం. మనం ప్రార్థన ఆయుధం అనుకుంటాం కదా. కానీ ఎంత ప్రార్థన చేసినా నీ యొక్క ఆత్మలో, నీ యొక్క మనస్సులో, నీ యొక్క హృదయంలో నీవు బలంగా లేకపోతే, నువ్వు ఒక ఆయుధాన్ని ఉన్న సంగతిని నువ్వు గ్రహించకపోతే నువ్వు దేంతో పోరాడలేవు, ఏ సమస్యతో నువ్వు పోరాడలేవు. ఎందుకంటే నీ యొక్క హృదయంలో నీవు నమ్మాలి. దేవుడు మనల్ని ఎన్నుకుంది జస్ట్ పరిగెత్తడానికి కాదు, పోరాటము ముగించటానికి. చెప్పండి ఆమేన్. పోరాటాన్ని ముగించే వాళ్ళంగా మనం ఉండాలి. పరిగెత్తి మధ్యలో ఆగిపోలాగా కాదు, పరిగెడుతూ పరిగెడుతూ అలసిపోయే వాళ్ళగా కాదు. మనం పరిగెత్తడం మొదలు పెట్టామంటే పోరాటాన్ని ముగించే వారంగా ఉండాలి. ఆమేన్. నిర్గమకాండం 15వ అధ్యాయం ఒకసారి తీయండి, 3వ వచనం ఒకసారి చదవండి.
యెహోవాయే నా బలము, యెహోవా యుద్ధశూరుడు, యెహోవా అని ఆయనకు పేరు.
ఒక గొప్ప పేరు ఆయనకు ఉంది ఏంటంటే ఆయన యుద్ధ శూరుడు, యుద్ధ వీరుడు. ఆ యుద్ధ వీరుడు, యుద్ధ శూరుడు చేతిలో ఉన్న ఆయుధం ఎవరు? మీరందరూ ఏడ దొరికారో తెలియదు కానీ దేవుని చేతిలో ఆయుధం ఎవరంటే నన్ను చూస్తారేంటి? ఇప్పుడు దాకా చెప్పారు, పక్కన వాళ్ళకి చెప్పారు దేవుని చేతిలో నువ్వే ఆయుధాన్ని, దేవుని చేతిలో. ఇంకొంతమంది రెండు చేతులు ఎత్తి మరీ చెప్పారు దేవుని చేతిలో ఆయుధాన్ని, ఆయుధాన్ని, ఆయుధాన్ని. ఇప్పుడు ఎవరు ఆయుధం అంటే నన్ను చూస్తున్నారు. చూసారా, నమ్మటం అంత ప్రయారిటీ. ఎందుకంటే నమ్మటంలోనే మనం దాన్ని పొందుకుంటాం. చాలామంది నమ్మకపోవటం వల్ల పొందుకోలేరు. ఇప్పుడు నువ్వు అలా కూర్చోవటం వలన నీ మైండ్ నీకు యాక్సెప్ట్ చేయట్లా. నువ్వు ఇంకా యుద్ధము, కత్తి ఏంది వారం కొత్త కొత్త పెద్ద పెద్ద పదాలు వాడుతున్నాడు ఈయన అని మీరు అనుకుంటున్నారు. దేవుడు ఈ లోకాన్ని జయించటానికి నిన్నొక వీరుడు, ఒక ఆయుధంగా ఆయన ఎన్నుకున్నాడు. వీరుడు ఎవరు ఇక్కడ ఈరోజు మన మెసేజ్లో? యుద్ధము చేసేది ఎవరు? యుద్ధ వీరుడు ఎవరు? యుద్ధము చేసేది ఆయనే. కానీ ఆయన యుద్ధములో దేవుడు ఓడిపోయిన యుద్ధం ఏదన్నా ఉందా? లేదు. ఆయన యుద్ధము చేస్తాడు, కానీ ఆయన వాడుకున్న ఆయుధము నన్నుగా ఆయన ఎంచుకున్నాడంటే ఎంత గొప్ప ఘనత తెలుసా? అది ఎంత గొప్ప ఘనత తెలుసా? ఆయన యుద్ధము చేయడానికి, భూమి ఆకాశములు సృజించిన దేవుడు యుద్ధము చేయటానికి నన్ను ఒక ఆయుధంగా ఆయన వాడుకుంటున్నాడంటే అబ్బా, ఆయన నన్ను తీసుకొని యుద్ధ రంగంలోకి అడుగు పెట్టంగి కత్తి ఎత్తంగానే తుప్పు పట్టు ఉందనుకోండి. ఇమాజిన్ చేసుకోండి ఒకసారి.
వస్తున్నా ఆగరా అని చెప్పి బయటికి వెళ్ళంగానే ఆ చాకు తుప్పట్టేసి ఉందనుకోండి, ఏయ్ అని వెళ్ళినోడు ఈ చాకు చూసిన వెంటనే ఉంటుందా నీకు అంత పౌరుషం రోషం ఉంటుందా? ఏమైపోద్ది ఒక సెకండ్ చెప్పండి? వెంటనే తగ్గిపోద్ది. ఎందుకు? దాంట్లో బలము లేదు. దేవుడు నిన్ను వాటకి ఇష్టపడి సాతాను ముందుకు వెళ్ళినప్పుడు ఎలాగుండాలి మనం? కానీ ఎలాగున్నాం? ఆఫీస్ ఉంది, పని ఉంది, రేపు వాయిదాలు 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 వాయిదాలు. నీ కత్తి దేవుడు ఎప్పుడు పొదును చేయటానికి ఇష్టపడుతూ ఉంటే మనం ఎప్పుడు ఏం చేస్తుందని వాయిదాలు వేసుకుంటూ వెళ్ళిపోతాం. ఆయన గెలవాలనుకున్న యుద్ధాలకి నిన్ను ఆయన చేతిలో ఒక ఆయుధంగా ఆయన వాడటానికి ఇష్టపడుతున్నాడు. ఈరోజు దేవుడు నిన్ను నన్ను చూసినప్పుడు దేవుడు అనుకుంటాడు, ఈరోజు నేను నీ శత్రువుని ఏం చేస్తాను? ఓడిస్తాను. ఎందుకో తెలుసా? ఈరోజు నా చేతిలో మల్లేశ్వరి ఉంది, ఈరోజు నా చేతిలో సుధాకర్ ఉన్నాడు, ఈరోజు నా చేతిలో సీను ఉన్నాడు, ఈరోజు నా చేతిలో సునీత ఉంది. ఈరోజు దేవుడు అనుకుంటాడు, నీ దేవుని చేతిలోనికి వెళ్ళిన ప్రతిసారి దేవుడు ఏ యుద్ధము గెలుద్దామా అని ఆలోచిస్తాడు. ఆమేన్. నువ్వు అనుకున్న యుద్ధం అంటే నిజంగా ఈ బ్యాటిల్ ఫీల్డ్లోకి వెళ్ళిపోతున్నావు. నీ ఆలోచనతో ఫైట్ చేయడానికి దేవుడు ఎవరినో వాడుకోడు, నిన్నే వాడుకుంటాడు. నిన్ను వాడుకొని నీ యొక్క ప్రతి ఒక్క బ్యాటిల్ని ఆయన గెలవటానికి ఇష్టపడతాడు. చూద్దాం ఒకసారి అదే నిర్గమకాండం 7వ అధ్యాయంలో 7వ అధ్యాయం మొదటి వచనం ఒకసారి చదువుదాం.
యెహోవా మోషేతో ఇట్లనెను,
కాగా యెహోవా మోషేతో ఇట్లా నేను, ఇదిగో నిన్ను ఫరోకు నిన్ను ఫరోకు నిన్ను ఫరోకు నిన్ను ఫరోకు దేవుడుగా నియమించి తిని.
ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించి తిని, దేవునిగా నియమించి తిని, దేవునిగా నియమించి తిని. నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా నుండును. నేను నీకు ఆజ్ఞాపించున్నది.
చాలు. ఇప్పుడు దేవుడు ఫరోకి దేవుడుగా ఉండొచ్చు. ఆయన సమస్తము చేసిన ఆయన, భూమి ఆకాశం సృష్టించిన ఆయన ఫరోని జయించటానికి, లేకపోతే ఫరో ముందు నిలబడటానికి, ఫరోని కిందకి తీసుకురావటానికి దేవుడు ఫరో జీవితంలోనే దేవుడుగా ఉండొచ్చు. కానీ దేవుడు ఫరోని గెలవటానికి మోషేని ఫరో జీవితంలో దేవుడుగా ఉంచాడంట. ఆమేన్. మీకు విషయం చెప్తా, గమనించండి. ఫరోకి దేవుడు కనిపిలా, ఫరో దేవుణ్ణి చూడలా, ఫరో కంటికి దేవుడు కనిపిలా, ఫరో కంటికి మోషే ద్వారా దేవుని శక్తి కనిపించింది. హల్లెలూయా. మోషే చేసిన పనుల ద్వారా దేవుని శక్తిని ఫరో చూడగలిగాడు. సో ఇప్పుడు దేవుడు ఫరోకి స్ట్రైట్గా దేవుడు అయిపోయి ఫరో ముందు నుంచాల. దేవుడు మోషేని ఆయుధంగా ఎంచుకొని ఫరోకి దేవుని శక్తిని మోషే అన్న ఒక ఆయుధము ద్వారా ఫరోకి చూపించాడు. ఫరో డైరెక్ట్గా దేవుణ్ణి చూడలేదు, కానీ మోషే ద్వారా దేవుని శక్తిని ఫరో చూడగలిగాడు. ఈరోజు నీ జీవితంలో ఉన్న శత్రువునికి దేవుడు కనిపించడు, నీ రూపంలో నీ ద్వారా దేవుని శక్తిని వాళ్ళు చూస్తారు.
నీ ద్వారా దేవుని శక్తిని వాళ్ళ జీవితంలో అనుభవిస్తూ వాళ్ళు అంటారు, అమ్మో మీ దేవుడు బలమైన దేవుడు, మీ దేవుడు శక్తివంతమైన దేవుడు. కారణం ఎలాగా నువ్వు చూసేవా దేవుడు అంటే, లేదు, నీ ద్వారా నేను మీ దేవుడిని రుచి చూడగలిగానని చెప్పి సాక్ష్యం ఇస్తారు. దేవుడు విట్నెస్ చేయటానికి ఇష్టపడుతున్నాడు. నిన్ను ఒక బలమైన ఆయుధంగా తయారు చేయటానికి ఇష్టపడుతున్నాడు. మోషే ఇంకో సమస్యల మధ్యలో ఒక రాజు ముందు, ఒక ఫరో సైన్యము ముందు, ఒక ఆర్మీ ముందు, ఇదిగో ఎవ్వరు వాళ్ళ ముందు పోరాటానికి ఇష్టపడినప్పుడు మోషేని దేవుడు ఎన్నుకొని ఫరోకి దేవుడిగా చేశాడు. ఇదిగో ఇజ్రాయేల్ సైన్యం అంతా గొలియాతు దగ్గర ఆగిపోయినప్పుడు దేవుడు ఎన్నుకున్న ఆయుధము దావీదు. దేవుడు దావీదుని ఎన్నుకున్నాడు. గొలియాతు దావీదును చూసి నవ్వాడు, కానీ దేవుని బలాన్ని దావీదు ద్వారా ఇజ్రాయేల్ మొత్తం చూసేలాగా దేవుడు చేశాడు. ఈరోజు నిన్ను నీ శత్రువు ముందు దేవుడు ఒక ఆయుధంగా దేవుడు నిలబెడతాకి ఇష్టపడుతున్నాడు. నీ ద్వారా, నీలో నుండి దేవుడు ఆయన శక్తిని కనపరచడానికి ఇష్టపడుతున్నాడు. నమ్మిన వారు పొందుకొందురు గాక. ఇది బలంగా దేవుని దగ్గర నుంచి నీకు సూటిగా ఇవ్వబడుతున్న వాగ్దానము. నా మాటలు కాదు. నేనేదో మిమ్మల్ని ప్రోత్సహిస్తానుకో, లేకపోతే మిమ్మల్ని ఎంకరేజ్ చేయటం చెప్పట్లా. దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్టు సూటిగా మీకు అందిస్తున్నా. ఇక్కడ దేవుడు చూడండి, నాకు అది చదివినప్పుడు ఎంత ఆశ్చర్యం. నిజమే కదా, దేవుడు ఎందుకు మోషేని ఎందుకొని ఫరోకి దేవుడుగా ఉంచాడు? ఎందుకంటే దేవుడు మోషేని చూసినప్పుడు మోషే ఒక బలమైన పదునైన ఆయుధంగా కనిపించాడు దేవునికి. ఈరోజు ఎందుకు నీ జీవితం ఇలాగ ఉండిపోయింది అంటే, దేవుడు నిన్ను చూసినప్పుడు బలమైన ఆయుధంకి ఆయన కనిపించట్లా, నిన్ను వాడుకోగలిగిన ఆయుధముగా ఆయనకి కనిపించట్లా, పదునైన ఆయుధంగా ఆయనకి కనిపించట్లా. దేవుడు నిన్ను ఒక గొడ్డలుగా ఆయన నిన్ను ఆయన చేతిలో బలంగా వాడుకోవటానికి ఇష్టపడుతుంటే నీవు ఆ బలమైన గొడ్డలుగా ఆయన చేతిలో ఉండలేకపోతున్నావు. కారణం ఏంటో తెలుసా? ఇంకా నీ ఆలోచనలో నువ్వు కిందకి ఉండటం మూలన, ఇంకా నీ విశ్వాసంలో ఎదగలేకపోవటం మూలన, ఇంకా నీ ప్రార్థనలో ఎదగలేకపోవటం మూలన, ఇంకా దేవుని వాక్యంలో లోతుగా వెళ్ళకపోవటం మూలన, నీ చుట్టుపక్కల ప్రతిరోజు దినదిన చర్యలో జరిగే అనుదినమైన కార్యక్రమాలను పడిపోయి దేవుడు నిన్ను వాడుకోవాలనుకుంటున్న ఆయుధంగా మారకపోవటం చాలా బాధాకరమైన విషయం.